ipl2024 tourney ఆద్యంతం విజయాలతో హోరెత్తించిన సన్ రైజర్స్ హైదరాబాద్ తుదిమెట్టుపై బోల్తా పడింది. ఫైనల్లో కోల్కతా నైట్ రైడర్స్ చేతిలో ఓటమి పాలై కప్పును చేజార్చుకుంది. కనీసం పోటీ ఇవ్వకుండానే ప్రత్యర్థికి దాసోహమైంది. అయితే టైటిల్ పోరు మినహా మిగిలిన ఈ సీజన్లో srh చేసిన పోరాటం అద్వితీయం. క్రికెట్ ప్రపంచం ఉలిక్కిపడేలా, ప్రత్యర్థులు సలాం కొట్టేలా విధ్వంసం నెలకొల్పారు. రికార్డులను బ్రేక్ చేస్తూ చరిత్రను తిరగరాస్తూ పోరాడారు. అయితే ఈ సీజన్లో సన్ రైజర్స్కి ఎన్నో సానుకూల అంశాలతో పాటు ప్రతికూల అంశాలు ఉన్నాయి. గత సీజన్లో srh పేలవ ప్రదర్శన చేసింది. 2023 పాయింట్ల పట్టికలో అట్టడుగున నిలిచింది. ఆ తర్వాత కీలక ఆటగాళ్లను కొనుగోలు చేసి ఈ ఏడాది రన్నరప్గా నిలిచింది. అయితే విజేతగా నిలవడానికి జట్టును మరింత సానబెట్టేలా srh మేనేజ్మెంట్ భావిస్తుంది. ఫైనల్ ఓటమి బాధతో ఫ్రాంచైజీ కో ఓనర్ kavya maran కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో కొందరు ఆటగాళ్లపై వేటు వేయాలని భావిస్తున్నారు. జట్టుకు భారంగా ఉన్న ఆటగాళ్లను వదిలిపెట్టాలని నిర్ణయించుకున్నారు. ఈ సీజన్లో దారుణంగా విఫలమైన అబ్దుల్ సమద్ పైన తొలివేటు పడనున్నట్లు తెలుస్తుంది. బెంగళూరు వేదికగా జరిగిన ఆర్సీబీ మ్యాచ్ మినహా ఒక్క మ్యాచ్లో కూడా చెప్పుకోదగ్గ ప్రదర్శన చేయలేదు. కీలక మ్యాచ్లో తలబడ్డాడు. క్వాలిఫైర్ 1లో 16 పరుగులు, క్వాలిఫైర్ 2లో డెక్అవుట్, ఫైనల్లో కేవలం 4 పరుగులే చేశాడు. తుది జట్టు కూర్పులో ఇమ్మడని ఆటగాళ్లను కూడా వదిలిపెట్టాలని ఫ్రాంచైజీ ఫిక్స్ అయినట్లు తెలుస్తుంది. అభిషేక్ శర్మ, రాహుల్ త్రిపాఠి, ట్రావిస్ హెడ్ ఓపెనర్లుగా ఉండడంతో ఎక్కువ అవకాశాలు దక్కని మయాంక్ అగర్వాల్కు సన్ రైజర్స్ గుడ్ బై చెప్పనుంది. అలాగే విదేశీ స్టార్ ప్లేయర్లు Aiden Markram, Glenn Phillips, Marco Jansen, యువ క్రికెటర్ అన్మోల్ ప్రీత్ సింగ్, సన్వీర్ సింగ్, ఉమ్రాన్ మాలిక్ను విడిచిపెట్టనున్నట్లు తెలుస్తుంది. అన్మోల్ ప్రీత్ సింగ్, సన్వీర్ సింగ్కు తక్కువ అవకాశాలు ఇచ్చినప్పటికీ పేలవ ఆటతో నిరాశపరిచారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ముఖ్యంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.